తెలంగాణ శాసనసభలో బీసీలకు 42% ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పిస్తూ బిల్లు ఏకగ్రీవంగా ఆమోదం పొందిన సందర్భంగా శేర్లింగంపల్లి నియోజకవర్గం Alwyn colony division corporator Dodla Venkatesh Goud Congress party నాయకులతో కలిసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అన్ని వర్గాల ప్రజలకు సముచిత న్యాయం జరుగుతుందని, ఎస్సీ వర్గీకరణ 42% బీసీ రిజర్వేషన్ బిల్లు చట్టబద్ధత కల్పించడం ఇందుకు నిదర్శనమన్నారు. ఈ ప్రభుత్వం ప్రజల మద్దతు పొందిన ప్రభుత్వమని, అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్న ప్రభుత్వం అన్నారు. మహిళలకు ఎన్నో అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే చేపట్టారని, నిరుపేదలైన అన్ని వర్గాలకు ఉపాధి కల్పించే దిశగా రాజీవ్ యువ వికాసం పథకం ప్రవేశపెట్టారని, ఈ పథకం ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్, శివరాజు గౌడ్, గుడ్ల శ్రీనివాస్, కాశీనాథ్ యాదవ్, షౌకత్ అలీ మున్నా, మల్లేష్, యాదగిరి, ముజీబ్, మహేష్, కలీం, షకీల్ మున్నా, మోజెస్, వాలి నాగేశ్వరరావు, భిక్షపతి, మధులత, రామదాసు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీలకు 42% చేసి తర్వాత ఎస్సీలకు వర్గీకరణ చేసినందుకు ఆయనకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంతవరకు అందరు ఎన్నెన్నో చెప్పారు కానీ ఇంతవరకు ఎవరు చేసిన వాళ్ళైతే లేరు. ఈయన సారథ్యంలో ఇలా బీసీలకు 42% చేసినందుకు బీసీలంతా ఐక్యమయ్యి దీన్ని వినియోగించుకొని మనమందరం కూడా రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు చెప్పి పాలాభిషేకం చేయడం కూడా జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక ఓసీ ఉండి కూడా ఇంత బీసీలకు ఇంత న్యాయం చేసిండంటే, ఓసీలకు ఆల్రెడీ ఇంతకుముందు 21-23% ఉంటే పర్సంటేజ్ కూడా ఇప్పుడు ఓసీలకు తగ్గి బీసీలకు పెరిగింది. ఈ మన సర్వేల మన కులగణనలో తగ్గింది. కాబట్టి మనము అన్ని పార్టీలను ఒప్పించి మళ్ళా అందరూ కూడా ఓకే అంటే చేసి ఇవాళ ఈయన ఇది సాధించడం ఎంతో గొప్ప విషయము. ఆయనకు ఎప్పుడు బీసీలంతా మనం రుణపడి ఉండాలి. నేను కూడా ఒక బీసీ కార్పొరేటర్ నుండి కూడా ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈరోజు
ఇక్కడ రండి, వెనక అన్న, వెనక కనిపిస్తారు, వెనక అన్న, వెనక.
శేర్లింగంపల్లి ఉన్నటువంటి మాదిగలం సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తూ ఏదైతే 30 సంవత్సరాలు ఉన్నటువంటి మాదిగల చిరకాల కోరిక ఏదైతుందో ABCD వర్గీకరణ గురించి ఎంతోమంది విద్యార్థులు పోరాటం చేసి అమరులైనరు. వాళ్ళ త్యాగాల ఫలితంతో ఈరోజు వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. దాంతోపాటు ఎన్నో రాజకీయ పార్టీలు ఎన్నో వాగ్దానాలు చేసినప్పటికీ కూడా ఏ రాజకీయ పార్టీ కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చుకోకుండా కూడా కేవలం సుప్రీంకోర్టు ఆర్డర్తో వచ్చినట్టు ఇమీడియట్లీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టి దానికి అనుకూలంగా మొన్న దానికి జీవో ఇంప్లిమెంట్ చేసి మాదిగలందరూ కూడా ఒక వాళ్ళకు ఉన్నటువంటి చిరకాల కోరిక నెరవేర్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాదిగలు అందరం కూడా ఎల్లవేళ రుణపడి ఉంటాం. ఆయన చేసిన పోరాట త్యాగ ఫలంగా ఇలా మాదిగలు అందరూ కూడా తెలంగాణలో అందరూ సంబరాలు చేసుకొని వాళ్ళ సంతోషం వెలబుస్తూ చేసిన రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మేమందరం కూడా ఎల్లవేళలో ఈ యొక్క మా జాతికి యొక్క మేలు చేసిన ముఖ్యమంత్రి మరోబోము, ఆయన మేలును ఎప్పుడు కూడా మేము మా జాతి నిలబెట్టుకుంటామని మేము అందరం కూడా తెలియజేస్తూ ఇక ఇక్కడ ఉన్నటువంటి మాదిగ జాతి అందరూ బిడ్డలం కూడా సంతోషం వెల్లపరుస్తున్నాం, ఆయనకు కృతజ్ఞతలు తెలుస్తున్నాం. కనుక ఆయనకు మేము ఎల్లవేళలా రుణపడి ఉంటామని విజ్ఞప్తి చేస్తున్నాం.
షెడ్యూల్డ్ కులాల ఎస్సీ మరియు ఎస్సీ ఉపకులాల వర్గీకరణ పోరాటము 30 ఏళ్ల సంవత్సరాల క్రింది నాటి పోరాటము. ఒక తల్లికి ఇద్దరు పిల్లలుండి ఇద్దరు పిల్లలకు ప్రేమ, తల్లి ప్రేమ అందాలి, తల్లిపాలు సమపాలుగా అందాలి అన్నది ఎంత న్యాయమైన కోరికనో 30 ఏళ్ల కిందట ఎస్సీ వర్గీకరణ జరగాలి అన్నది కూడా అంతే న్యాయమైన పోరాటం. కానీ ఈ పోరాటానికి ఇంత సమయం పట్టింది. ఎప్పుడు కూడా ఏ నాయకుడు కూడా నిష్పక్షపాతంగా ఎస్సీ వర్గీకరణ జరపాలి, అణగారిన కులాలలో ఉన్న వాళ్ళు దాంట్లో కూడా పేదవాళ్ళు ఉన్నారు, బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు, మరి ఆ కులాలు ఉపకులాల వారికి ఆ ఫలాలు అందుతలేవు. ఎప్పుడైతే ఉద్యోగపరంగా సెటిల్ అవుతారో ఆర్థికంగా ఆర్థిక స్వేచ్ఛ మరియు గౌరవంగా కూడా బతికే అవకాశం ఉంటది అనేది గుర్తించి ఇప్పుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఎస్సీ వర్గీకరణను అమలు చేసి అసెంబ్లీలో ఆమోదించడము చాలా గర్వంగా ఉంది. మేము ఎంతో రుణపడి ఉన్నాము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. ఈ ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి మాదిగలు, మాదిగ ఉపకులాలు డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటది కనుక ప్రతి ఒక్కరు కూడా మాదిగ, మాదిగ ఉపకులాలు, ఎస్సీ, మాల, మాల ఉపకులాలు ఇద్దరు కూడా ప్రతి ఉద్యోగ అవకాశాలు, ఏ ఉద్యోగ అవకాశాలైనా వదులుకోకుండా తమ శాయశక్తులలో శ్రమించి మంచి చదువుకొని ఉద్యోగాలు సంపాదించే విధంగా చూసుకుంటారని, దానికి నాయకులు కూడా మంచి అవగాహన తీసుకొచ్చి, మన కులాలు ఉపకులాలలో అవగాహన తీసుకొచ్చి ఈ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లి అందరు ఉపయోగపడే విధంగా, అందరు డెవలప్ అయ్యే విధంగా చేసినప్పుడే మనము రేవంత్ రెడ్డి గారికి కరెక్ట్ గా కృతజ్ఞత ఇచ్చినట్టు అవుతుంది కనుక ఈ విషయం అందరు గుర్తుపెట్టుకోవాలి. మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము కాంగ్రెస్ పార్టీకి మరియు రేవంత్ రెడ్డి గారికి ఎస్సీ వర్గీకరణ చేసినందుకు, అమలుపరిచి ఆమోదించినందుకు. Thank you, ధన్యవాదములు.